హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం cabbage fry అనేది చేసి చూపిస్తాను. అలాగే మీరు నా వీడియోని ఫుల్గా చూడండి. video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో చూసారు కదా, cabbage నేను ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేస్తున్నాను. ఇలా చిన్న చిన్న పీసెస్ కింద ఎందుకు కట్ చేస్తున్నానంటే మనకి ఈ ఫ్రై అనేది చాలా త్వరగా అయిపోతుందండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను ఒక ఆనియన్ తీసుకున్నానండి. ఆనియన్ని కూడా నేను ఈ విధంగా కట్ చేస్తున్నాను. కట్ చేసి ఆనియన్ని ఒక పక్కన పెట్టుకున్నాను. అలాగే నేను ఒక టమాటీని కూడా తీసుకుంటున్నానండి. ఒక టమాటీ అయితే మనకి సరిపోతుంది ఒక క్యాబేజ్కి. సో ఈ విధంగా వీటిని కూడా చిన్న చిన్న స్లైసెస్లా కట్ చేసుకుని ఒక పక్కన పెట్టుకోండి. మనకి cabbage fry కోసం ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి, అలాగే అల్లం వెల్లుల్లి తీసుకున్నాం కదా, ఇవన్నీ ఒక పక్కన పెట్టేద్దాం. పెట్టేసిన తర్వాత మనం ఇందాకలా కట్ చేసి ఉంచుకున్నాం కదా cabbage ముక్కల్ని, వాటిని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. శుభ్రంగా వాష్ చేసుకొని అవి ఒక ప్లేట్లో పక్కన పెట్టేద్దాం. పెట్టేసిన తర్వాత స్టవ్ ఆన్ చేయండి. స్టవ్ ఆన్ చేసి కడాయి వేసి కడాయిలో 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అనేది వేసుకోండి. మనం ఇందాకలా కట్ చేసి పెట్టాం కదా ఆనియన్ ముక్కల్ని, వాటిని అందులో యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత మనం వెల్లుల్లి ముక్కలు కూడా వేద్దాము. వెల్లుల్లి వేసిన తర్వాత అలాగే మనం ఇప్పుడు సన్నగా తరిగిన అల్లం ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా అందులో యాడ్ చేయండి. ఆ తర్వాత పచ్చిమిర్చి వేసిన తర్వాత మనం టమాటీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసేసిన తర్వాత ఏంటంటే మనం తగినంత సాల్ట్ కూడా మనం ఇప్పుడు యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ అనేది యాడ్ చేసిన తర్వాత ఒక్క నిమిషం అలా ఆగితే మగ్గుతుందండి. అది జస్ట్ వేగిన తర్వాత అప్పుడు మనం గరిటెతో కలుపుకోవాలి. కలిపేసాం కదా, మొత్తం ఈ విధంగా మొత్తం కలపాలి. చూసారు కదా, మనకి ఇది గోల్డెన్ బ్రౌనిష్ కలర్ అనేది వస్తుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత మనం ఇందాకలా కట్ చేసి పెట్టుకున్నాం కదండి క్యాబేజీని, ఈ క్యాబేజీని మొత్తం అందులో వేయండి. చూడండి, ఈ cabbage చూస్తే నాకు ఒకటి గుర్తొస్తుంది. చిన్నపిల్లలు అడుగుతూ ఉంటారు కదండి మంచూరియా కావాలనేసి. అలాంటప్పుడు మనం ఇలా చిన్న చిన్నగా ముక్కలు తరిగేసి వాళ్ళకి మంచూరియా చేసి పెడితే ఇష్టంగా తింటారు. నేను త్వరలో మంచూరియా కూడా చేసి పెడతానండి. చిన్నపిల్లలకి బయట అడిగే ఫుడ్ కన్నా మనం ఇంట్లో హోమ్ మేడ్ ఫుడ్ అనేది చేసి పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారండి. సో ఒకసారి నేను మంచూరియా కూడా చేసి పెడతాను. సో చూసారు కదా, ఈ విధంగా మొత్తం క్యాబేజీని కలుపుకోండి. కలిపేసిన తర్వాత అందులో చిటికెడు పసుపు, చాలా కొంచెం అనేది అనమాట, వేసామా లేదా అన్నట్టుగా మనం పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత ఒకసారి మళ్ళీ కలపండి. పసుపు అనేది యాడ్ చేసి ఒక 1 మినిట్ 2 మినిట్స్ అయిన తర్వాత అందులో తగినంత కారం కూడా మీరు యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసి మొత్తం ఒకసారి ఈ విధంగా కలపాలండి. చూసారు కదా, మొత్తం అన్నీ పట్టేలా కలపాలి. ఉప్పు, కారం అవన్నీ వేసాం కదా మనం, పసుపు ఇవన్నీ క్యాబేజీకి పట్టేలా ఈ విధంగా కలపాలి. అప్పుడు మనకి cabbage అనేది ఈ కలర్ అనేది వస్తుందండి. వచ్చిన తర్వాత ఇందులో మనం వాటర్ అనేది అసలు మనం యాడ్ చేయకూడదండి. వాటర్ అనేది అవసరమే లేదు దీనికి ఫ్రై కోసం. మనం కర్రీ ఏదైనా చేసుకుంటే మనం వాటర్ అయితే యాడ్ చేసుకుంటాం, కానీ నార్మల్గా మనం ఇలా ఫ్రై చేసుకున్నప్పుడైతే మనకి ఏ ఫ్రైలోకైనా సరే ఎక్కువ వాటర్ అనేది తీసుకోము. అసలు ఈ క్యాబేజీ ఫ్రైకి అయితే అసలు మనం వాటర్ అనేది యూజ్ చేయాల్సిన అవసరం లేదు. సో చూసారు కదా, ఈ విధంగా మొత్తం ఫ్రై చేసేసుకొని ఒక 5 నుంచి ఒక 10 నిమిషాల వరకు బాగా డీప్ ఫ్రై చేయాలండి. ఇది అడుగు అనేది పట్టకుండా మనం వీటిని బాగా డీప్ ఫ్రై చేస్తూ కలుపుతూ ఉండాలండి, పట్టకుండా. సో చూసారు కదా, దీన్ని వేడివేడి అన్నంలో కలుపుకొని తిన్నా బాగుంటుంది, లేదా రసం కానీ అలాగే పప్పుచారు కానీ చేసుకొని వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ ఫ్రై. ఒకసారి మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నా video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.